అమలు చేసినప్పుడు 17%. చాలా జిల్లా 30 మండలాలలో ఒక్కరికి కూడా బీసీలకు రాలేదు సర్పంచులు. అదేవిధంగా ఒక జిల్లాలో ఆదిలాబాద్ లో 10% మన 22 కూడా కాదు, 10% సర్పంచులు రిజర్వ్ చేశారు. ఇక ఖమ్మంలో 9%, భద్రాచలంలో 0%, ఒక్క సర్పంచ్ కూడా బీసీలకు ఇవ్వలేదు. ఈ విధంగా బీసీలకు అడుగడుగున గొంతులు వచ్చారు, అన్యాయం చేశారు. దీని మీద రాష్ట్రంలోని బీసీలంతా రగిలిపోతున్నారు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ డెలిబరేట్ గా దశల వారీగా కుట్రపూరితంగానే పోతుంది. అసెంబ్లీలో తీర్మానం చేశారు, అఖిలపక్షాన్ని తీసుకుపోయి ప్రధానమంత్రిని కలిసిరా లేదు. అదేవిధంగా పార్లమెంటులో, లోక్సభలో ఈ కాంగ్రెస్ కూటమికి 236 మంది ఎంపీలు ఉన్నారు. ఒక్క రోజన్నా పార్లమెంట్ లో బైకాట్ చేశారా, అడిగారా అని నేను అడుగుతున్నా. బీహార్ లో ఓటు చేయరని పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ఒక నెల రోజులు బైకాట్ చేసి.